Hi friends, welcome back to Anu Mahi channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మేము చిత్తూరుకు వచ్చామండి పండక్కి. మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాము బక్రీద్కి. నేను, మా ఆయన, మా వదిన, మా వదిన వాళ్ళ ఆయన, వాళ్ళ పాప వాళ్ళందరం వెళ్ళాము. పార్క్కి వెళ్ళాం పిల్లల్ని తీసుకొని. ఇలా పార్కు ఇంకా ఏమో కడుతూ ఉన్నారు. అటు సైడ్ పక్కన అంతా నీళ్ళు ఉన్నాయి. పిల్లల్ని చిన్నగా బోటింగ్ ఎక్కించాము. తర్వాత ఆ చెరువు దగ్గరికి వెళ్ళి చూస్తే చేపలు ఉన్నాయి చెరువులో. పిల్లలు మా పిల్లలు బోటింగ్ ఎక్కుతున్నారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా వీడియోస్ మేము షార్ట్స్ కూడా పెడుతున్నాము, అవి బాగా చూస్తున్నారు కానీ లైక్స్ రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి కొంచెం.
ప్రతిదీ జరిగి మంచిగా ముగిపోయిందని ప్రతి తండ్రి నా దగ్గర మాట తీసుకున్నాడు. ఎంత మంచి మనసు డాడీ. నా వల్ల వాడి ప్రాణానికి ప్రాణం వెళ్ళిపోవాలంటే చూడాలి. వాడి కోసం నేను ఇంతవరకు క్రియేట్ చేయాలి అనుకోవడంలో తప్ప డాడీ? వాడికి ఎన్నో సంబంధాలు తప్పిపోయాయి. ఇప్పుడు ఒక మంచి సంబంధం కుదిరిన దానికి వాళ్ళ కుటుంబం ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు మన కోసం ఏం చేసినా వాళ్ళేం చేశారు డాడీ? ఇన్నాళ్ళుగా వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం మనకి ఇచ్చినందుకు ఆ దేవుడికి thanks చెప్పాలి కదా డాడీ. మీ అమ్మ నిన్ను చిన్నగా పోసింది. నా భుజాలు నిన్ను నాలుగేళ్లు మోసాను.
రోజు మర్చిపోతాను.
కానీ ఇది బాధ
నా సంవత్సరం కాదు నీలాంటి తెలుసా?
జీవితాంతం మోయాలిరా. డాడీ
లోతు మనిషి నాకు ఇచ్చిన నాకు ఇచ్చిన అంటే ఎంత జనానికి ఇలా ఉండాలి
ఏంటారా?
అక్కడ నుంచి కొంచెం బయటకు వచ్చేసాం, పక్కకు వచ్చేసామండి. పిల్లల్ని ఇలా బాత్ షేప్లో ఉన్నాయి కదా, వాటి మీద కూర్చోబెట్టి కాసేపు ఆడిపించుకున్నాము. తర్వాత ఉయ్యాలెక్కించాము. చేపలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా. ఎవరో ఒకతను బొరుగులు చల్లుతూ ఉంటే చేపలు తింటున్నాయి. వేసిన నిమిషం అర సెకండ్లోకే ఖాళీ చేసేస్తున్నాయి. మళ్ళీ ఆయన వేస్తున్నాడు, అవి ఖాళీ చేసేస్తున్నాయి.
అనమ్మా, నువ్వు బుక్ తీసుకుని కూర్చొని చదువుతుంటే ఆ పిల్ల కూర్చొని చదువు కదా. చెప్పు. అమ్మ ఎంగమ్మా,
ఏంది నువ్వు?
బియ్యం వేసుకో.
ఎంత
ఒకటిన్నర అన్నం ఉందా?
కొంచెం ఉంది.
ఒకటిన్నర అత్త బియ్యం వేసుకో. ఒట్టి మిరపకాయలు డమ్ములు తీసి వేయించుకొని చింతపండు అవి పెడితే పోయి పెట్టి పక్కన
ఏయ్ ఏయ్, వీడియో డౌన్లోడ్ చేస్తున్నావా? ఆ పక్కింట్లో పో, అటు పో, ఎవరు రా.
మా పాప అండి ఉయ్యాల జారే బండో. పిల్లలు చూడండి ఎలా జారుతున్నారు. మా పాప వస్తుంది, వచ్చేసింది మా పాప వచ్చేసింది. వెనకాల మా అక్క పాప. అయితే మేము సండే రోజు మాత్రం వెళ్ళాము, బాగా ఎంజాయ్ చేసామండి.